Hi everyone, this is Ranjitha. Group D exam అయితే నిన్నైతే నాదైతే కంప్లీట్ అయిందండి. డిసెంబర్ థర్డ్ షిఫ్ట్ నిన్న, డిసెంబర్ ఫస్ట్ థర్డ్ షిఫ్ట్ నాది. ఎగ్జామ్ ఏ విధంగా వస్తుంది, క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి, ఈజీ టు మోడరేటా లేకపోతే హార్డా, కరెంట్ అఫైర్స్ మొత్తం జనరల్ నాలెడ్జ్ అంతా కరెంట్ అఫైర్స్ ఇస్తున్నారా అనేది అయితే వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఏమేమి తీసుకెళ్ళాలి, అసలు మ్యారేజ్ ఉమెన్స్ ఏం తీసుకెళ్ళాలి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. నేను ఒక అమ్మాయికి అయితే ప్రాబ్లం అయిందండి. ఎగ్జామ్ హాల్ అలో చేసిన తర్వాత మళ్ళీ బయటికి పంపించారు తనని. అదైతే మనం మాట్లాడుకుందామండి. ఆ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Group D exam కోసం ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, నేను నిన్న ఎగ్జామ్ ఏ విధంగా వచ్చింది, అసలు క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నారంటే ఫస్ట్ అయితే సిక్స్ హండ్రెడ్ వైజ్గా అయితే వస్తున్నాయండి. ఇప్పుడు జనరల్ నాలెడ్జ్ ఒక సెక్షన్, జనరల్ నాలెడ్జ్ మొత్తం జనరల్ నాలెడ్జే ఉంటుంది. ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయిన తర్వాతనే ఇంకో సెక్షన్ అంటే arithmetic arithmetic twenty five questions అయిపోయిన తర్వాత మళ్ళీ రీజనింగ్ రీజనింగ్ థర్టీ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కరెంట్ అఫైర్స్. ఆ విధంగా అంటే ఒక్కొక్కరికి కరెంట్ అఫైర్సే ముందు రావచ్చు. నాకు మాత్రం జనరల్ సైన్స్ అయితే ముందు వచ్చిందండి. ఆ జనరల్ సైన్స్లో ఏ విధంగా వచ్చాయి క్వశ్చన్స్ అంటే ఫస్ట్ అయితే మనం ఎగ్జామ్కి ఏమేమి తీసుకెళ్ళాలో అయితే చెప్తానండి. ఎగ్జామ్కి అయితే ఫస్ట్ మీ హాల్ టికెట్, ఆ హాల్ టికెట్ మీద ఫోటో అయితే అక్కడికి వెళ్ళి అయితే పేస్ట్ చేయొచ్చు, లేకపోతే మీరైనా పేస్ట్ ఎక్కడైనా ఇంటికాడైనా పేస్ట్ చేసుకొని అయితే వెళ్ళొచ్చండి. అయితే ఇప్పుడు మ్యారేజ్ కాని వాళ్ళ అబ్బాయిలైనా అమ్మాయిలైనా నేమ్ అయితే సేమ్ ఉండాలి. అంటే ఆధార్ కార్డులో ఉన్న నేమే, హాల్ టికెట్లో ఉన్న నేము, ఆధార్ కార్డులో ఉన్న నేమ్ అయితే సేమ్ ఉండాలి. లేకపోతే ఫామ్ ఏ ఫామ్ త్రీ అని ఫామ్ ఇస్తారు, ఆ ఫామ్లో ఫిల్అప్ చేసి మీ సిగ్నేచర్ ఇస్తే అయిపోతుంది. మ్యారేజ్ ఉమెన్స్కి ఏంటంటే మ్యారేజ్ ఉమెన్స్ ఇప్పుడు ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత ఆధార్ కార్డులో సర్నేమ్ చేంజ్ అవుతుంది కదా, మీ హాల్ టికెట్లో ఒక నేము, మీ ఆధార్ కార్డులో ఒక నేమ్ ఉంటే మీదైనా ప్రూఫ్ అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారు. కంపల్సరీగా మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోండి. నన్ను అయితే టెన్త్ మేము అడగలేదండి, నేను మ్యారేజ్ సర్టిఫికేట్ టెన్త్ మేము తీసుకెళ్ళాను. మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే తీసుకున్నారు. తీసుకొని చూసి ఫామ్ త్రీ ఏ అని ఫామ్ ఇచ్చారు. ఆ ఫామ్ నింపి నేనైతే వాళ్ళకి సబ్మిట్ చేశాను. మ్యారేజ్ ఏమైనా ఉమెన్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ మీరు కంపల్సరీగా ఆధార్ కార్డులో నేమ్ చేంజ్ ఉంటే కంపల్సరీగా మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. మళ్ళీ సిగ్నేచరు మిస్ మ్యాచ్ అని వస్తుంది చాలామందికి మ్యారేజ్ అయిన వాళ్ళకి, అది కూడా ఒకసారి చూసుకోండి. మీరు రెండు ప్రూఫ్లు తీసుకెళ్ళండి మ్యారేజ్ వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఆధార్ కార్డులో నేమును మా నేమ్ చేంజ్ ఉంది కదా, ఆధార్ కార్డులో నేమ్ చేంజ్ ఉంటే మీరు పాన్ కార్డ్ తీసుకెళ్ళండి. PAN card, Aadhaar card, PAN card లేని వాళ్ళైతే ఓటర్ ఐడి తీసుకెళ్ళండి. రెండు ప్రూఫ్లు అయితే తీసుకెళ్ళి మ్యారేజ్ అయిన వాళ్ళు మళ్ళీ మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళండి. లేకపోతే అలో చేస్తలేరండి, చాలా ప్రాబ్లం అయింది తనకి. బాగా టెన్షన్ పడి బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రూఫ్ తీసుకొని సెల్లోకి వెళ్ళి జిరాక్స్ తీసుకొని మళ్ళీ తీసుకొచ్చిన తర్వాతనే తననైతే అలో చేశారు.
ఈ విధంగా అయితే రెండు ప్రూఫ్లు అయితే తీసుకెళ్ళండి. హాల్ టికెట్, ఫోటో, రెండు ఫొటోస్, కానీ ఒకటే ఫోటో మనకు అవసరం అవుతుంది. ఒక ఫోటో, హాల్ టికెట్, రెండు ప్రూఫ్లు. మ్యారేజ్ అయిన వాళ్ళైతే రెండు ప్రూఫ్లు, మ్యారేజ్ కాని వాళ్ళైతే ఒక ప్రూఫ్ అయితే సరిపోతుంది. ఆ ఫోటో కూడా మన అప్లికేషన్ ఉన్న ఫోటోనే ఉండాలని అంటున్నారు. అదే అందరు అలో చేస్తారు, ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఫామ్ త్రీ ఏ అనే ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఫిలప్ చేసి మీరైతే ఇవ్వాలి. ఇప్పుడు ఎగ్జామ్ అయితే ఎగ్జామ్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ఎగ్జామ్ ఏ విధంగా వచ్చిందంటే నాకైతే మోడరేట్ అనిపించిందండి. పెద్దగా ఈజీ అయితే హార్డ్ అయితే ఏమనిపించలేదు. ఈజీ రీజనింగ్ ఉన్ను మ్యాథ్స్ అయితే ఈజీగా ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ అయితే అసలు నేనేం అటెంప్ట్ చేయలేదండి. ఒక టూ త్రీనే అటెంప్ట్ చేశాను. నేను కరెంట్ అఫైర్స్ చూసుకోలేదు. జనరల్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్ అంటే మామూలుగా ఇవో టెన్ అంటే హిస్టరీ, పాలిటీ, ఎకనామీ ఇవో టెన్ అవో టెన్ ఇస్తారు కావచ్చు అనుకున్నాను. ఇప్పుడు మనం ట్వంటీ సెవెన్ డిసెంబర్ ట్వంటీ సెవెంత్కి ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి కదా, అప్పటి నుంచి కరెంట్ కరెంట్ అఫైర్స్ చూసుకోవడం ప్రారంభించాను. కానీ అయితే ఏం రాలేదండి. అర్జున్ అవార్డ్స్ వచ్చాయి. నెక్స్ట్ టైం ఉన్న వాళ్ళు కంపల్సరీగా అర్జున్ అవార్డ్స్ అయితే కంపల్సరీ చూసుకోండి. బిట్ బై బిట్ చూసుకోండి. టూ మార్క్స్ అయితే ఎట్టుపోవండి. అర్జున్ అవార్డ్స్లో ద్రోణాచార్య అవ అవార్డు పారా అథ్లెటిక్లో ఎవరికి వచ్చిందని ఇచ్చారు మా షిఫ్ట్లో. మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఏంటంటే అర్జున్ అవార్డు పారా అథ్లెట్లోనే ఎవరికి వచ్చింది? ఒకటేమో ద్రోణాచార్య అవార్డు, ఇంకోటేమో అర్జున్ అవార్డు. రెండు వాళ్ళ గురించి అడిగారంటే కంపల్సరిగా నెక్స్ట్ టైం షిఫ్ట్కి వెళ్ళేవారు, ఈ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీగా నెక్స్ట్ షిఫ్ట్కి అయితే తీసుకొని మన చూసుకొని అయితే వెళ్ళండి. అర్జున్ అవార్డ్స్ అయితే ఇంపార్టెంట్ అంటే ప్రతి ఒక్క షిఫ్ట్లో అయితే క్వశ్చన్స్ వస్తున్నాయి. మళ్ళీ Australia French open, Wimbledon open, U S open అయితే మాకైతే మా షిఫ్ట్లో అయితే రాలేదండి. అవి కూడా చూసుకోండి. స్పోర్ట్స్ వీడియోస్, స్పోర్ట్స్ గురించి కరెంట్ అఫైర్స్ అయితే చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే జనరల్ సైన్స్. జనరల్ సైన్స్ ఏంటంటే ఈజీగానే వచ్చాయి కొన్ని క్వశ్చన్లు, కొన్ని క్వశ్చన్స్ ఏమో ఓవరాల్గా అడిగినట్టు అనిపించింది. ఏంటంటే ఇప్పుడు మనం బతకడానికి, జీవి బ్రతకడానికి దోహదపడే అం దోహదపడే అంశాలలో కానిది ఏది అనేది ఇచ్చారండి. అంటే ఇప్పుడు శ్వాసక్రియ, విసర్జన, జీర్ణక్రియ, ఇంకోటి ప్రత్యుత్పత్తి. ఇవన్నీ అవసరం మనకి. శ్వాసక్రియ, జీర్ణక్రియ, విసర్జన అనేది జీవికి బతకడానికి అవసరం, కానీ ప్రత్యుత్పత్తి అయితే అవసరం లేదు కదా. ఆ క్వశ్చన్ అయితే మాకు వచ్చిందండి. ఇంకోటి ఏంటంటే ఫిజిక్స్లో కంపల్సరిగా దర్పణాలు ఉంటాయి కదా, కుంభకర, కాన్కేవ్, కాన్వెక్స్, కటకాలు మరియు దర్పణాలు రెండు చూసుకొని వెళ్ళండి. నిన్న కటకం గురించి వచ్చిందండి మాకు, కుంభాకార కటకం గురించి అయితే వచ్చింది. దాని తర్వాత మన వెలాసిటీ, స్థానభ్రంశం. ఇంకోటి ఏంటంటే కెమిస్ట్రీలో ఒకటి వచ్చిందండి, corrosion corrosion what is the corrosion వచ్చింది. రసాయనిక మార్పు, భౌతిక మార్పు అని వచ్చింది. ఈ వీడియో చూసిన వాళ్ళు అసలు ఏంటో నాకు అసలు అది తెలియనే తెలియదు క్వశ్చను. ఈ వీడియో చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కింద అయితే కామెంట్ చేయండి. అది అంటే ఏంటో అసలు నాకు ఐడియా లేదండి.
మళ్ళీ మ్యాథ్స్ అంటే నంబర్ మ్యాథ్స్లో నెంబర్ సిస్టమ్ అండి. నెంబర్ సిస్టమ్ వేరే షిఫ్ట్లో రాలేదని చెప్పారు, కానీ మా షిఫ్ట్లో అయితే ఫోర్ ఫోర్ క్వశ్చన్స్ అయితే వచ్చాయండి నెంబర్ సిస్టమ్ నుంచి. ఇప్పుడు ఒక షిఫ్ట్లో రాని క్వశ్చన్స్ ఇంకో షిఫ్ట్లో ఖచ్చితంగా వస్తున్నాయండి. ఈ టాపిక్ రాలేదని ఎవరైనా చెప్తే మాత్రం అది చూసుకోకుండా వెళ్ళకండి, చూసుకోండి కంపల్సరీగా. ఇప్పుడు ఎన్ని షిఫ్టులు ఉన్నాయి కదా, అన్ని టాపిక్స్ కవర్ చేస్తూనే వెళ్తాడు. ఇప్పుడు number system one two questions వచ్చాయి twenty seventh twenty eighth shift వాళ్ళకని చెప్పారు, కానీ మా షిఫ్ట్లో అయితే ఫోర్ క్వశ్చన్స్ వచ్చాయండి. అవి కూడా ఈజీగానే వచ్చాయి. నెంబర్ సిస్టమ్ చూసుకోండి. నెక్స్ట్ ఏజెస్ నుంచి వన్ క్వశ్చన్ వచ్చింది. ఏజెస్ నుంచి one question, proportion ratio proportion నుంచి టూ క్వశ్చన్స్ వచ్చాయండి. మళ్ళీ సింపుల్ ఇంట్రెస్ట్ నుంచి డైరెక్ట్గా ఇవ్వకుండా డేట్ అనేది డేట్ ఇచ్చాడు. ఫిబ్రవరి సెవెన్ ట్వంటీ ఫస్ట్ నుంచి ఏప్రిల్ ట్వంటీ టూ వరకు అయినా సింపుల్ ఇంట్రెస్ట్ అడిగాడు. అంటే కొంచెం time taken time taken questions ఇచ్చాడు. మ్యాథ్స్లో కొన్ని ఈజీ ఇచ్చాడు, కొన్ని టైం టేకెన్ ఇచ్చాడు. రీజనింగ్ అయితే రీజనింగ్ అయితే బాగుందండి. అవి కూడా కొంచెం లెంత్ ఇచ్చాడు. సిట్టింగ్ అరేంజ్మెంట్ టూ క్వశ్చన్స్ వచ్చాయి. మళ్ళీ మనం ఉత్తరాభిముఖంగా లైన్ లైన్ ఇది లైన్ సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ఒక త్రీ క్వశ్చన్స్ వచ్చాయి. మళ్ళీ బేసి సంఖ్య, సరి సంఖ్య, నెక్స్ట్ ముందు ఒక బేసి సంఖ్య, నెక్స్ట్ ఒక సరి సంఖ్య అని ఉంది క్వశ్చన్ ఉంది కదా, అలాంటి రీజనింగ్ క్వశ్చన్స్ ఒక మాకైతే టూ త్రీ వచ్చాయండి మా షిఫ్ట్లో అయితే. కొంచెం కరెంట్ అఫైర్సే కొంచెం హెవీగా అనిపించింది నాకైతే. నేనంటే ప్రిపేర్ కాలేదు, ప్రిపేర్ కావాలని నాకైతే హెవీగా అనిపించింది. రాసే వాళ్ళు బాగానే రాసి ఉంటారు, ఎందుకంటే మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ సైన్స్ అయితే ఈజీగా వచ్చిందండి. అంటే ఈజీ కాదు కానీ మోడరేట్ మోడరేట్ లెవెల్ అయితే ఉంది. రీజనింగ్ అయితే ఈజీగా ఉంది. నెక్స్ట్ వెళ్ళే వాళ్ళైతే ఇప్పుడు ఈ షిఫ్ట్లో రాలేదు మాకు అని చెప్తారు కదా, ఇప్పుడు రివ్యూస్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు కదా, అంటే నా నేను చెప్తున్నాను కాదు, వేరే వాళ్ళు సార్స్ వాళ్ళు చెప్తున్నారు కదా ఈ షిఫ్ట్లో రాలేదని. అంటే నెక్స్ట్ షిఫ్ట్లో ఖచ్చితంగా రావడానికి అయితే ఉన్నదండి. క్లాక్స్ క్యాలెండర్స్ అయితే రాలేదండి రీజనింగ్లో, ఇవే ఫోకస్ చేశారు ఎక్కువ రీజనింగ్లో అయితే. మీరు నెక్స్ట్ వెళ్ళే వాళ్ళైతే మ్యారేజ్ ఉమెన్స్ అయినా సరే, మ్యారేజ్ ఉమెన్స్కేనండి, వేరే వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే form A three A form నింపి అయితే అలో చేస్తున్నారు. మ్యారేజ్ ఉమెన్స్ ఒకసారి అయితే చూసుకోండి. మీకు రెండు ప్రూఫ్లు అయితే తీసుకెళ్ళండి, మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళండి. అంతే అండి. జనరల్ సైన్స్ కోసం ఈ బుక్ అయితే తీసుకోండి, ఇందులో నుంచి కంపల్సరీగా వస్తున్నాయండి. ఎన్సీఈఆర్టీ లేకపోతే మాత్రం ఈ విన్నర్స్ బుక్ అయితే చదవండి, ఇందులో నుంచి క్వశ్చన్స్ అయితే వస్తున్నాయండి. చాలా బాగుంటుంది బుక్ అయితే. నేను కానిస్టేబుల్ టూ థౌజండ్ ట్వంటీ టూలో తీసుకున్నానండి ఈ బుక్. టెక్నీషియన్ కూడా, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కూడా ఇదే బుక్ తీసుకున్నాను. ఇదే బుక్లోంచి చదివాను. నాకు అప్పుడు టెక్నీషియన్కి ఎయిటీ టూ వచ్చినాయండి గ్రేడ్ త్రీకి, కానీ కట్ ఆఫ్ ఏమో నైంటీ వన్ వెళ్ళింది.
చాలా హెవీ కట్ ఆఫ్ ఉంది. ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఈ ఎగ్జామ్లో అయితే సెవెంటీ వన్ అటెంప్ట్ చేశాను. అందులో ఒక ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ అయితే రాంగ్ వెళ్తాయి, రాంగ్ అయితే నేను వచ్చినాక చూసుకున్నాను. Maybe sixty four sixty five above వస్తాయేమో అని నేను అనుకుంటున్నాను. క్వాలిఫై అవుతానా కానా అనేది అయితే తెలియదండి. మీరైతే ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళైతే ఈ ఇవన్నీ చూసుకొని జాగ్రత్తలు తీసుకొని టెన్షన్ పడకండి. జనరల్ సైన్స్ అయితే మంచిగా చదువుకోండి. ఇప్పుడు టాపిక్ వైజ్ అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కాకుండా టాపిక్ వైజ్గా మొత్తం చదవండి. అన్నీ చదివితేనే వస్తాయి. ఎందుకంటే ద్రవం ద్రవం అంటే ద్రవానికి ఆకారం ఉంటుందా, నిర్దిష్ట ఆకారం ఉంటుందా, ఘన పరిమాణం ఉంటుందా, అదైతే క్వశ్చన్ అడిగారండి మమ్మల్ని. నేనైతే ఆన్సర్ పెట్టాను. ఇప్పుడు అంటే వాటి గురించి చదవరు కదా చాలామంది, అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. ఆమ్లాలు క్షారాలు జనరల్ సైన్స్లో ఆమ్లాలు క్షారాలు. బయాలజీలో అసలు ఇట్లనే ఓరల్గా అడిగారండి. జీర్ణక్రియ అని, మనిషికి దోహదపడేది ఏంటి అని, కానిది ఏది, అట్లా ఆ విధంగా అడిగారు. నెక్స్ట్ టైం ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే చూసుకోండి. కరెంట్ అఫైర్స్ కొంచెం హార్డ్కి ఇస్తున్నాడు. కరెంట్ అఫైర్స్ అయితే చూసుకోండి. Two thousand twenty five current అఫైర్సే వస్తున్నాయి. ఓకే అండి. కో కోరోజన్ అంటే ఏంటి అని అదైతే ఒకసారి నాకైతే కింద అయితే కామెంట్ చేయండి. అసలు నేను దాన్ని ఎక్కడ ఆ పదం కూడా నేను వినలేదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. ఓకే అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, దేని గురించి డౌట్ ఉంటే నాకు ఇది కింద కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా రిప్లై ఇస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.